Welcome to Raja recipes. ఈరోజు వీడియోలో బేకరీ స్టైల్లో ఇంట్లోనే సాఫ్ట్గా స్పాంజీ స్పాంజీగా కేక్ని ఈ విధంగా చేసుకోండి. పక్కా కొలతలతో పర్ఫెక్ట్గా వస్తుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ముందుగా ఒక గిన్నె తీసుకుని అందులో ఒక గ్లాస్ వరకు మైదా పిండి, ఒక స్పూన్ బేకింగ్ పౌడర్, ఒక స్పూన్ బేకింగ్ సోడా, చిటికెడు సాల్ట్ వేసుకోవాలి. ఒక మిక్సీ జార్లో ముప్పావు కప్పు వరకు పంచదార వేసుకుని పౌడర్ చేసుకోవాలి. అందులో 2 ఎగ్స్ వేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్ ఆయిల్ పోసుకోవాలి. ఒక స్పూన్ వెనిలా ఎసెన్స్, 3 స్పూన్లు కాచి చల్లార్చుకున్న పాలు వేసుకుని 2-3 నిమిషాల వరకు మిక్సీ పట్టుకోవాలి. దీనిని మైదా పిండిలో వేసుకుని 5 నుండి 10 నిమిషాల వరకు పిండి ఉండలు లేకుండా కలుపుకోవాలి. చూసారు కదా, ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కలుపుకోవాలి. మైదా పిండి నచ్చని వాళ్ళు గోధుమ పిండి కూడా వాడుకోవచ్చు. ఒక గిన్నె తీసుకుని ఆ గిన్నె మొత్తానికి ఆయిల్ రాసుకోవాలి. అలా రాసుకున్న తర్వాత ఒక పేపర్ వేసుకుని అందులో ఇలా పిండి మొత్తం వేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా మొత్తం వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక వెడల్పైన గిన్నె పెట్టుకుని అందులో కొద్దిగా ఇసుక వేసుకుని ఒక స్టాండ్ వేసుకుని దీనిని 45 నిమిషాల వరకు ఉడకనివ్వాలి. తర్వాత చూసారు కదా, ఈ విధంగా ఒకసారి చెక్ చేసుకోండి, చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇట్లా చల్లారిన తర్వాత ఇలా ఒక ప్లేట్లోకి అయితే తీసుకోండి. చూసారు కదా, చాలా అంటే చాలా సాఫ్ట్గా స్పాంజ్లా వచ్చింది. బేకరీకి వెళ్ళాల్సిన పని లేకుండా మనం ఇంట్లోనే అందరికీ నచ్చేలా ఒక్కసారి ఇలా ట్రై చేయండి. అందరికీ ఖచ్చితంగా నచ్చుతుంది. మేము కూడా ఇది ఫస్ట్ టైం అండి చేయడం, చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. మీరు కూడా ట్రై చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మా రాజా రెసిపీస్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియో చూసినందుకు మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు.